అందరికీ నమస్కారం. శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండడం చేత ఈ మాసమునకు శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రవణము అంటే వినడము అని కూడా ఒక అర్థం. శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అని, వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి నక్షత్రంతో కూడి ఉన్నటువంటి మాసం అవడం చేత ఈ మాసము లక్ష్మీదేవికి ప్రీతికరం అని కూడా చెప్పబడింది. అసలు శ్రావణ మాసం శివకేశవులకి భేదము లేనటువంటి మాసం. ఈ మాసంలో శివారాధన, పార్వతీదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన, శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధనలు, ఈ నాలుగు ఆచరించేటువంటి మాసం ఈ మాసం. శ్రావణ మాసంలో ప్రతిరోజు విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం, విష్ణుమూర్తిని పూజించడం విశేషం. ఇక శ్రావణ సోమవారాలు ఉత్తర భారతదేశంలో శ్రావణ మాసం మొత్తం శివారాధనకి ప్రాధాన్యత. అందులోనూ శ్రావణ సోమవారాలు విశేషంగా శివుణ్ణి పూజిస్తారు. దీనికి గల ఒక పురాణ కథ ఏమిటంటే, మనకి దేవతలు, దైత్యులు, రాక్షసులు కలిసి విశేషంగా పాల సముద్రాన్ని చిలికి అమృత భాండం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఆ పాల సముద్రం నుంచి హాలాహల విషం ప్రప్రథముగా వచ్చిందని, ఆ విషాన్ని శివుడు తన గ గరళంలోకి తీసుకున్న మాసము శ్రావణ మాసం అని. అందుకనే ఈ మాసంలో విశేషంగా ఆ యొక్క హాలాహల విషాన్ని ఆయన స్వీకరించి ఈ సృష్టిని కాపాడాడు. కాబట్టి ఈ మాసంలో విశేషంగా శివారాధనని ఉత్తర భారతంలో చేయడం విశేషం. ఇంకా శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలు మంగళ గౌరీని పూజిస్తారు. మంగళ గౌరీదేవి శ్రావణ మాసంలో శివారాధన చేసే ఆవిడ మంగళ గౌరీ వ్రత మహత్యం వల్లనే ఈశ్వరుడు గరళ కంఠాన్ని పెట్టుకున్న ఆయనకి ఏమీ కాలేదని, అమ్మవారి యొక్క అనుగ్రహం చేతనే ఈ లోకాలు రక్షింపబడ్డాయని. అందుకనే ఇక్కడ మంగళ గౌరీ వ్రతాన్ని దక్షిణ భారతదేశంలో విశేషంగా చేసుకుంటారు. ఈ కథని ఉత్తర భారతం, దక్షిణ భారతంలో కూడా ఇలా ముడిపడి ఉంది. ఇక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు వరలక్ష్మి వ్రతానికి, పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని విశేషంగా చేయడానికి, శ్రావణ శుక్రవారాల పూజలకి చాలా విశేషం. లక్ష్మీదేవిని సమయంలో ఆరాధించడం విశేషం. అందుకనే శ్రావణ మాసం విష్ణుమూర్తి ఆరాధనలకి, విష్ణుమూర్తి యొక్క ఆలయ దర్శనాలకి, అలాగే సోమవారాలు శివారాధనకి, మంగళవారం మంగళగౌరి వ్రతాలకి, శుక్రవారాలు లక్ష్మీ వ్రతాలకి విశేషం.
శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, హయగ్రీవ పౌర్ణమి అని కూడా చెప్పబడింది. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. శ్రావణ మాసంలో ఉన్న మరొక అంశం, శ్రావణ మాస కృష్ణ పక్ష అష్టమి రోజు కృష్ణాష్టమిగా శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజుగా, అందుకనే శ్రావణ మాసానికి ఇంతటి విశిష్టత ఏర్పడిందని. ఈ మాసంలో శ్రీకృష్ణుని పూజించినటువంటి వారికి, కృష్ణాష్టమి వంటి జరిపి జరుపుకున్నటువంటి వారికి కృష్ణుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తాయి. మరొక్కసారి అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.